జిల్లాలో అతిసార నియంత్రణ మాసోత్సవాలు కార్యక్రమం కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. జిల్లాలో ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేసి అతిసారను కట్టడి చేయాలని విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి విజయలక్ష్మి తెలిపారు.
బ్రీడింగ్ ఎక్కువ అవుతుంది. మస్కిటో బ్రీడింగ్ వలన డెంగ్యూ, మలేరియా ఇటువంటివి కూడా ఎక్కువ అవుతాయి. అయితే ఈ డై ఈరోజు ప్రోగ్రామ్ ప్రత్యేకంగా డైరియా గురించి. అయితే ఈ డైరియా చిన్నపిల్లలకి ఎక్కువగా వస్తుంది కాబట్టి అన్ని విధాలుగా అది రెడ్యూస్ చేయటానికి, అది ఆపటానికి ఒక అవగాహన ప్రోగ్రామ్ అనేది కల్పి కల్పిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఏరియాలో క్లీనింగ్ అనేది జరుగుతుంది. జరు జరిగితే ఇవన్నీ ఆప ఆపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మీరు ఆఫీసర్స్గా కూడా డ్రైన్ క్లీనింగ్లు, ఏరియా, పబ్లిక్ ఏరియాస్ అన్నీ క్లీనింగ్ చేయించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం స్లమ్ ఏరియాస్లో, అలాగే ప్రతి ఇంటి లోవర్ ఇన్కమ్ గ్రూప్ ఏరియాస్లో స్పెసిఫిక్గా మనం ఎక్కువ అవగాహన కల్పిస్తే వాళ్ళు ఏ విధంగా చేతులు వాష్ చేసి భోంచేయటం, అలాగే అటువంటి వాళ్ళ ఏరియా శుభ్రం చేసుకోవటం, అటువంటి అన్ని ఆ విధంగా మనం అవ అవగాహన చేస్తే ఆ విధంగా మనం అవగాహన చేస్తే అప్పుడు ఈ ఈ డైరియా అనేది తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మైక్ ఆన్ చేయండి. మైక్ ఆన్ చేయండి. కొద్ది దగ్గర పెట్టు.
మాన్సూన్తో వచ్చే వ్యాధులు అన్నీ కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మస్కిటో బ్రీడింగ్ కూడా తగ్ తగ్గుతుంది. ఆ విధంగా malaria, dengue, all related illnesses with malaria అన్ని, all related illnesses with monsoons కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మనం ఒక సైడ్ ప్రజలకి అవగాహన కల్పిస్తూ, ఇంకొక సైడ్ మన డ్యూటీస్ చేస్తూ, ఏ విధంగా అయితే మనం డ్రైన్స్ డ్రైన్ క్లీనింగ్ కానివ్వండి, పబ్లిక్ ఏరియాస్ క్లీనింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తూ మనం మన మన విజయనగరంని ఒక పాజిటివ్ విధానంగా ముందుకు తీసుకెళ్ళాలి. Thank you.
ఈ రోజు నుండి జూలై ఫస్ట్ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు స్టాప్ డయేరియా అనే ఒక క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ని ఈరోజు మనం లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో ఇది యాక్చువల్గా ఏంటంటే డయేరియా అనేది ఎక్కువగా అంటే పెద్దవాళ్ళకి కూడా వస్తుంది, కానీ ఎక్కువగా చిన్నపిల్లలకి ఎక్కువ తొందరగా అటాక్ అటాక్ అయ్యే అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎక్కువగా ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ జీరో టు ఫైవ్ ఎవరైతే పిల్లలు మన జిల్లాలో ఉన్నారో మొత్తం మనకున్న నలభై ఎనిమిది పిహెచ్సిలు, పద్దెనిమిది అర్బన్ హెల్త్ సెంటర్స్, మొత్తం కలిపి లక్ష ముప్పై ఐదు వేల మంది జీరో టు ఫైవ్ పిల్లలు మన జిల్లాలో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం మన ప్రతి చైల్డ్ని మనం మ్యాప్ చేసి ఆ లోకల్ డిపార్ట్మెంట్స్, మహిళా సంఘాలను కూడా కోఆపరేట్ చేసుకుని వాళ్ళందరినీ మ్యాప్ చేసి ప్రతి ఒక్కరు కూడా మనం రెగ్యులర్ మానిటరింగ్ చేయడం అనేది ఒకటి. రెండు, వాళ్ళకి కావలసిన ఇప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అవనివ్వండి, తర్వాత దాని ట్యాబ్లెట్స్ పద్దెనిమిది ఎనిమిది ట్యాబ్లెట్స్ జింక్ ట్యాబ్లెట్స్ ఇమ్మన్నారు, ఆ ట్యాబ్లెట్స్ కానివ్వండి, అందరికి కూడా ఈ లక్ష ముప్పై ఐదు వేల మంది పిల్లలకి ఇస్తూ ఇంకా అవసరం ఇంకెవరన్నా మనం ఒకవేళ వదిలేసినట్టుండి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా ఈ మెడిసిన్స్, ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం. అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ మన ఫీల్డ్ లెవెల్ గ్రామ స్థాయిల వరకు మన ఆశా వర్కర్లు అవనివ్వండి, ఏఎన్ఎం దగ్గర కానివ్వండి, అలాగే అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఈ మెడిసిన్స్ని, ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ని పూర్తి స్థాయిలో అందుబాటులో పెట్టడం ఒకటి. అలాగే ఈ ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వీళ్ళు రెగ్యులర్గా స్కూల్స్ విజిట్ చేస్తూ elementary school, especially elementary schools అంటే చిన్నపిల్లలు ఆ ఎలిమెంటరీ స్కూల్స్ కానీ స్కూల్స్ అన్ని కూడా స్కూల్స్ అన్ని ఇన్స్పెక్ట్ చేస్తూ అక్కడ అసలు పిల్లల హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి అది ఒకటి. రెండు, మనకి ఈ విజయనగరం జిల్లాలో కానీ కొంచెం బ్యాక్వర్డ్ జిల్లాలో మనకి హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ హాస్టల్స్ ఎక్కువ ఉంటాయి. సో రెగ్యులర్గా డైలీ ఒకసారి లోకల్ ఏఎన్ఎంను కానీ ఆశా వర్కర్ని కానీ డైలీ హాస్టల్ని ఇన్స్పెక్ట్ చేయమనండి. పగలేమో అంటే వర్కింగ్ అవర్స్ ఏమో స్కూల్స్ని, అయితే మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో హాస్టల్స్ని రెగ్యులర్ డైలీ ఈ ఈ రెండు నెలలు కూడా రెగ్యులర్గా వాళ్ళని ఇన్స్పెక్ట్ చేయమనండి, విజిట్ చేయమనండి. ఎక్కడ ఏమన్నా ఆ స్కూళ్ళల్లో కూడా ఈ మెటీరియల్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ని, జింక్ ట్యాబ్లెట్స్ని అందుబాటులో ఉంచేటట్టుగా ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే మిగతా నేను ఆల్రెడీ గతంలో మీటింగ్లో చెప్పాను, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి అందరూ చెప్పాను, పంచాయతీ వాళ్ళకి చెప్పాను, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ అవ్వకుండా మెయిన్గా ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి మరొకసారి చెక్ చేయండి. ఏ పైప్ లైన్ కూడా ఈ మురుగుగుంట నీళ్ళు ఉన్న వాటర్ స్టాండ్ ఉన్న దగ్గర వాటర్ పైపులు లేకుండా చూడండి. అటువంటి పరిస్థితి ఉంటే దాన్ని సీజ్ చేసేయండి, సీజ్ చేసేయండి. ఈ రెండు నెలల్లో అటువంటి ఇబ్బంది లేకుండా సీజ్ చేసేసి చూడండి. ఈ విధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఇక్కడ మనకి ఎన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఇందులో కోఆర్డినేషన్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నెలల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ పరంగా మన మీద ఉంది. ఈ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎంత ఎఫెక్ట్ అయింది, దాన్ని ఎలా మనం రెడ్యూస్ చేసుకోవాలి, ఎలా అసలు రాకుండా చేసుకోవాలి అన్న విషయాన్ని మీరు పాంప్లెట్స్ ద్వారా కానివ్వండి, లేదా లోకల్ మీడియా ఛానల్ ద్వారా కానివ్వండి, సిటీ కేబుల్ ఇటువంటి వాటి ద్వారా కానివ్వండి, ఇంకేమైనా అవకాశం పర్సెంట్ ఏమన్నా మనం తప్పని పరిస్థితి వస్తే ఈ మెడిసిన్స్ వీటి ద్వారా వెంటనే క్యూర్ చేసుకోవడం చేయాలి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా జిల్లాలో ఒక్క పిల్లడు కానీ పిల్ల కానీ లేదా ఒక మనిషి కానీ డయేరియా వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే జిల్లాలో రాకూడదు. ఆ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మీరు యాక్షన్ చేసుకోవాల్సి మేము అందరం కోరుతున్నాము. ప్రజలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఏదైతే ప్రభుత్వం వారు ఇస్తున్న సదుపాయాలను మీరు పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని ఇటువంటి ఇబ్బందులు రాకుండా ముందుగానే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా ప్రజలందరూ కూడా కోరడం జరుగుతుంది. Thank you.